స్త్రీ భైరవాయ నమో అందరికీ నమస్కారాలమ్మ స్త్రీ పురుష వశీకరణం ఫోటో ఉంటే చాలు ఇద్దరిది మీకు ఆకర్షణ అవ్వడం జరుగుతుంది మీ నుంచి విడిపోకుండా సర్వమంగళం సర్వమూలం సర్వం మూలం సర్వ ఆకర్షణ మంత్రం సంపూర్ణంగా మీ దగ్గర రావడం జరుగుతుంది అమ్మ పరిపూర్ణం సర్వస్వాధీన మంత్రం ఫోటో ఉంటే చాలు ఇద్దరిది యక్షరూపం దశ దిశి విదిషం భూమి కపాలయం స్వహం మహారుద్రం మహా రుద్రం సర్వం సర్వం ఆకర్షణం కపాలయం భైరవం క్షేత్రం సర్వస్వాధీనం మీ నుంచి విడిపోయి బాధపడుతుంటే ఇబ్బంది పడుతుంటే గురువు సంప్రదించండి నా దగ్గర మాత్రమే మీకు పని అవ్వడం జరుగుతుంది అమ్మ ఒక్కసారి గురువు గారిని ఫోన్ చేయండి ఏమైనా సమస్య ఉన్నా తొలగించుకోండి సంతోషంగా ఉండండి నమోస్త్రీ భయ